జై శ్రీమన్నారాయణ.
దారి మధ్యలో వస్తూ ఉండేటటువంటి గ్రామాలలో ఆగుతున్నాడు, గ్రామస్తులతో మాట్లాడుతున్నాడు, గ్రామస్తుల బాధలని తెలుసుకుంటున్నాడు. వారి బాధలను తొలగించేటటువంటి ఏర్పాట్లు తక్షణమే చేస్తా అని ప్రతిజ్ఞ చేస్తూ ముందుకు సాగుతున్నాడు భరతుడు. భరతుడు ప్రయాణము సాగిస్తూ ఉన్నాడు అయోధ్యకి రావటము కోసము. గంగా సరస్వతీ నదుల సంగమ స్థలాన్ని దాటుతూ ఉన్నాడు. అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకొని ఎండకు బాగా అలసిపోయినటువంటి సైన్యానికి విశ్రాంతినిచ్చి అక్కడి నుంచి కులింగ యమునా సంగమ స్థలములో భరతుడు కాసేపు మళ్ళీ ఆగి ఎండకు అలసిపోయినటువంటి గుర్రముల మీద నీరు పోసి వాటి అలసట తీర్చి తాను కూడా స్నాత్వాచ పీత్వాచ ప్రాయాత్ ఆదాయ చ ఉదకం స్నానం చేశాడు భరతుడు, నీళ్లు త్రాగాడు. ఆ తర్వాత దారిలో కూడా త్రాగటము కోసమని కొన్ని నీళ్లు నింపుకొని ఇక ప్రయాణం సాగిస్తూ ఉన్నాడు భరతుడు. ప్రాగ్వటము అనేటటువంటి ఒక పట్టణము దగ్గర గంగా నదిని దాటి కుటికోష్టికము అనేటటువంటి నదిని కూడా దాటి ఉజ్జిహానా అనేటటువంటి నగరానికి వెళ్ళి అక్కడ కాసేపు ఆగి తన రథానికి బాగా వేగంగా వెళ్ళేటటువంటి గుర్రాలను కట్టుకొని సైన్యముతో చెబుతూ ఉన్నాడు, మీరు మెల్లిగా రండి, మీరు వెనక రండి, నేను వేగంగా వెడతాను అంటూ భరతుడు ఆ వేగముగా తీసుకొని వెళ్ళేటటువంటి గుర్రాలను రథానికి కట్టుకొని బయలుదేరాడు. వేగంగా వెడుతూ ఉన్నాడు. మధ్యలో ఒక రాత్రి పడుకోవలసి వచ్చింది. ఆ తర్వాత లేచి మళ్ళీ ప్రయాణము సాగించాడు. మరికొన్ని చోట్ల విశ్రాంతి తీసుకున్నాడు. ఆ రకంగా విశ్రాంతి తీసుకొని 8వ రోజున 7 రోజుల ప్రయాణము సాగించి 8వ రోజున ఇక విశ్రాంతి తీసుకోకుండా ప్రయాణము సాగిస్తే అరుణోదయ కాలానికి అయోధ్యాం సందదర్శ. అదిగో అయోధ్య కనిపిస్తోంది భరతుడికి. అలా కనిపిస్తూ ఉండేటటువంటి మనుమహారాజు చేత దివ్యంగా నిర్మాణము చేయబడినటువంటి ఆ అయోధ్య నగరాన్ని చూసి భరతుడు రథసారథితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, హో సారథి, పవిత్రమైనటువంటి ఉద్యానవనాలు కలిగి ఉండేటటువంటి అయోధ్య ఎందుకో సంతోషంగా కనిపించటం లేదు. హో సారథి, శాస్త్రోక్తముగా యజ్ఞయాగాదులు చేయబడేటటువంటి నా అయోధ్య ఎందుకో సంతోషంగా కనిపించటం లేదు. హో సారథి, గుణవంతులు వేద విధులు ఉండేటటువంటి నా అయోధ్య ఎందుకో సంతోషంగా కనిపించటం లేదు. హో సారథి, రాజర్షుల చేత పరిపాలింపబడేటటువంటి నా అయోధ్యా నగరం ఎందుకో సంతోషంగా కనిపించటం లేదయ్యా అంటూ బాధపడుతూ ఉన్నాడు దూరము నుంచే భరతుడు అయోధ్యను చూసి.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.